Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరు కూడా స్టేషన్ నుండి అయితే బయటకు వస్తూ ఉంటారు. అప్పుడే శివ అయితే లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో ఇదంతా చూసిన మీనా అయితే, రేయ్ శివ ఒకసారి ఆగు, ఏంటి ఆ గుణగాన్ని చూడ్డానికి వెళ్తున్నావా? వాడు ఇంత చేసినా కూడా వాడి మీద నీకు ప్రేమ ఇంకా పోలేదా అని అంటూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న బాలు అయితే, ఎందుకు మీనా వాడిని వదిలేసే, వాడికి మనం ఎంత మంచి చెప్పినా కూడా అర్థం కాదులే అని అంటూ ఉంటే అప్పుడే మీనా, నువ్వు కూడా ఏదో ఒకరోజు ఇదే పరిస్థితికి వస్తావు, అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది. వాడు ఇంత చేసినా కూడా నీకు మళ్ళీ ఎందుకురా వాడిని చూడాలనిపించింది? అయినా ఏదో ఒక రోజు మీ బావ నిన్ను కొట్టడం కాదు, నేనే మీ బావ చేత ఖచ్చితంగా నిన్ను బాగా తన్నులు తన్నిస్తాను, అప్పుడే నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే రవి అయితే, ఎందుకు శివ నువ్వు బాగా చదువుకుంటున్నావు, ఇలాంటి వాడితో తిరిగి ఎందుకు నువ్వు కూడా చెడ్డ పేరు తెచ్చుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటే వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నా వినిపించుకోకుండా శివ అయితే లోపలికి వెళ్తాడు. వెంటనే గుణ అయితే తన నట విశ్వరూపం అంతా కూడా చూపిస్తూ ఉంటాడు. శివ, ఇందులో నా తప్పేమీ లేదురా, ఏదో మీ బావ నిన్ను కొట్టాడని తాగుబోతాడని వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ఇంతలో ఆ వీడియోని కాస్త నా పక్కనున్నవాడు దాన్ని యూట్యూబ్ ఛానల్కి ఇచ్చి దాన్ని వైరల్ చేశాడు. ఇందులో అయితే నా తప్పేమీ లేదు, నువ్వు కూడా నమ్ముతున్నావా చెప్పు, నువ్వు కూడా నమ్మితే నేను జైల్లోనే ఉండిపోతాను అని అంటూ ఉంటే, అదేంటి గుణ అలా మాట్లాడతావు, మనిద్దరం ఫ్రెండ్స్, నిన్ను నేను నమ్మకుండా ఎలా ఉంటాను, సరే నీకేదో ఒక విధంగా బెయిల్ వచ్చే ఏర్పాట్లు చేస్తాను అని అంటూ ఉంటే, అవును శివ నేనంటే నీకు చాలా ఇష్టంరా, నువ్వు ఏదో ఒక విధంగా తప్పకుండా నన్ను బయటకు తెస్తావు, ఆ నమ్మకం నాకుంది, నేను వచ్చేదాకా కూడా నాకు సంబంధించినవన్నీ కూడా నువ్వే చూసుకోవాలి, రే శివ ఎలా చెప్తే మీరు అలాగే చెయ్యండి అని చెప్తాడు. ఇక అక్కడి నుండి శివ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. సత్యమైతే చాలా ఆనందంగా ఇంటికి వెళ్తాడు. వెంటనే ప్రభావతి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ప్రభావతి అయితే హాల్లోకి వస్తుంది. ఏంటి ఏమైంది అని అంటూ ఉంటే, ఇంకేముంది, ఆ లక్షలు మింగినోడిని ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని పిలుచుకుంట్రా అని అంటూ ఉంటే, ఇంట్లో ఉన్నారు ముగ్గురే అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ముందు ఆ ముగ్గురిని పిలుచుకుంట్రా అని చెప్పేసి అంటుంటే అప్పుడే ప్రభావతి, రేయ్ లక్షలు మింగినోడా అని చెప్పేసి అరుస్తుంది. చిచి నాకు కూడా ఎలా వచ్చేస్తుందేంటి, రే మనోజ్, రోహిణి, శృతి మీరందరూ కూడా హాల్లోకి రండి అని చెప్పంగానే అందరూ కూడా హాల్లోకి అయితే వస్తారు. అప్పుడే ఇక శృతి అయితే, ఏంటంటే ఎందుకు పిలిచారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఏముంది, రే మనోజ్, నువ్వు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పేసి ల్యాప్టాప్ తెప్పిస్తాడు. ఇక ల్యాప్టాప్లో అయితే బాలు చెప్పిన వీడియో అంతా కూడా చూపిస్తాడు. అలా చూపించిన తర్వాత అదంతా చూసి ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా ఏమన్నావు? నా కొడుకుని ఎన్నో మాటలు అన్నారు కదా, మీరు చేసిన తప్పులన్నింటినీ కప్పిపుచ్చుకుని వాడిని ఇష్టం వచ్చినట్టు తాగుబోతాడు, తాగేవాడు అని చెప్పేసి ఎన్ని మాటలు అన్నారు. నేను కూడా ఎన్నో నమ్మేశాను. నమ్మి వాడు అంత బాధపడుతున్నప్పటికీ ఎంతో చెప్పి చూశాడు. నాన్న నేను తాగలేదు అని చెప్పినా కూడా నా కొడుకుని కూడా నేను నమ్మలేకపోయాను. అంతేలే, మీతో తిరుగుతుంటే నేను కూడా ఇలాగ అయిపోతాను. అదే జంతువులతో సావాసం చేస్తే మనం జంతువుల్లో ఎలా అయిపోతామో అదేవిధంగా మీలాంటి వాళ్ళతో, మీలాంటి బుద్ధున్న వాళ్ళతో చేయటం వలన నేను కూడా అలాగే అయిపోతున్నానేమో అని చెప్పేసి సత్యం అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, అదేంటండి మాతో పాటు మీరు కూడా నమ్మారు కదా అని అంటుంటే, అవును అందుకేగా నన్ను నేను తిట్టుకుంటున్నాను. నా కొడుకు గురించి అంత తెలిసినా కూడా నేను నమ్మలేకపోయాను. నా కోడలు ఎంతో మంచిది, చివరికి నా కొడుకు ఎలాంటి వాడు అని చెప్పేసి తన నిజమంతా కూడా బయటపెట్టింది. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అయితే బాలు అయితే వస్తూ ఉంటాడు. అప్పుడే బాలుని, రే ఆగండ్రా ఆగండ్రా అని చెప్పేసి, రే ప్రభావతి నువ్వు వెళ్ళి దిష్టి తీయాలని నా కొడుక్కి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ మీ కొడుకేమైనా ప్రపంచాన్ని జయించొస్తున్నాడా ఏంటి అని చెప్పేసి ప్రభావతి అంటే, నోర్ముయ్, ఇవాళ నేనే చెప్తే ఆర్డర్ నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే, తిరిగి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని నువ్వు దిష్టి తీయాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే లోపలికి వెళ్ళి దిష్టి కంచం అయితే తీసుకుని వస్తుంది ప్రభావతి. మీ ముగ్గురు కలిసి నా కోడలికి కొడుక్కి దిష్టి తీయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇక వాళ్ళ ముగ్గురు వెళ్ళి బాలుకైతే దిష్టి తీస్తారు. ఇదంతా ఎందుకు నాన్న అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, లేదురా నువ్వు ప్రపంచాన్ని జయించినా జయించకపోయినా అందరి మనసుని జయించావు, అందుకే నీకు దిష్టి తీయాలి, అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి అని చెప్పేసి దిష్టి కాస్త తీయిస్తాడు. ఇక లోపలికి వచ్చి ఇక బాలు అయితే నాన్న అని చెప్పేసి ఒక్కసారిగా సత్యాన్ని అయితే హత్తుకుంటాడు. నన్ను క్షమించరా నాన్న, నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు ఎంత చెప్పినా కూడా వీళ్ళతో పాటే ఈ మందతో పాటే నేను కూడా కలిసిపోయి నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మీనా అయితే, మీరే కాదండి నేను కూడా అలాగే అపార్థం చేసుకున్నాను, కానీ ఈయన కళ్ళల్లో నిజాయితీ నాకు బాగా కనిపించింది, అందుకే నిజమేంటో తెలుసుకోవాలని చెప్పి నిరూపించాను. ఈయన తాగలేదని అందరికీ తెలిసింది, ఈయన మీద పట్ట మచ్చ తొలగిపోయింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే రోహిణికైతే తన మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఈ గుణకి వీళ్ళకి సంబంధం ఏంటి, అయినా ఆ గుణ ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో గొడవంతా పూర్తయిపోయిన తర్వాత బాలు మీనా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమో మీనా, నిన్ను చూస్తే చాలా భయం వేసింది, ఎక్కడ అందరి ముందు మా నాన్న దగ్గర తాగనని చెప్పేసి ఒట్టేయించుకుంటావేమో అని అనిపించింది అని అంటూ ఉంటే, అయ్యయ్యో మర్చిపోయానండి, నేను అలాగే చేయాల్సిందే, పదండి ఈసారి మాత్రం ఖచ్చితంగా అలాగే చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే బాలు వెంటనే ఏంటి నన్ను తాగకుండా చేయాలనుకుంటున్నావా అని చెప్పేసి చెక్కులు గింతలు పెడుతూ ఉంటాడు. ఇక మీనా కూడా బాలుకి చెక్కులు గింతలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే బయటికి రాబోతూ ఉండగా బాలు తన చేయ పట్టుకుని ఒక్కసారిగా అయితే లాగుతాడు. నేను పూల ఆర్డర్ తీసుకోవాలండి, పూల ఆర్డర్ ఇవ్వాలి, ఇప్పుడు చాలా అర్జెంట్, వదలండి అని చెప్పేసి ఇక వెంటనే మీనా అయితే పూల ఆర్డర్ ఇవ్వడానికైతే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ ఎస్ఐ గారి ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఎస్ఐ గారు వాళ్ళ వైఫ్ అయితే ఆ వీడియో కాస్త బాలు ఏం మాట్లాడాడో ఆ వీడియో అయితే చూస్తూ ఉంటారు. ఇతను మీనా వాళ్ళ హస్బెండ్ కదా, పాపం అనుకోకుండా చాలా చిక్కుల్లో పడిపోయాడు మొదట పంపించిన వీడియో ద్వారా. పోనీలే ఇప్పుడైనా వాళ్ళ నిజాయితీ ఏంటో తెలిసొచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంతలో మీనా వచ్చి పిన్ని ఇదిగో పూలు తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఎస్ఐ అయితే చాలా ధైర్యంగా చాలా బాగా చేసావమ్మా, నువ్వు ఎలా నిరూపించబట్టే మీ ఆయన తాగలేదని అందరికీ తెలిసింది, నీలాంటి భార్య దొరకడం నిజంగా తన అదృష్టం అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ కార్ తీసుకువెళ్ళిపోయారు బాబాయ్, కార్ తీసుకువెళ్ళిపోయి కోర్టులో తీసుకోమన్నారు, కారు వస్తుందా రాదా అని ఆయన ఎక్కువ బెంగ పెట్టుకున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఎస్ఐ అయితే కార్ తీసుకుపోవడానికి కేవలం ఆ ఒక్క వీడియో మాత్రమే కారణం కాదు, ఎవరో గట్టిగా కమిషనర్ని ఫోర్స్ చేశారు, అందుకే ఏ టెస్టులు చేయకుండా డైరెక్ట్ కార్ సీజ్ చేయాలని అనుకున్నారు. కానీ ఇంతలో దేవుడి దయ వల్ల ఈ వీడియో రావడం వల్ల మీ కార్ మీకు వచ్చింది. ఆయన బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, గుర్తొచ్చింది, ఆయన పేరు సంజు. సంజుయే బాగా ఫోర్స్ చేసి మా కమిషనర్కి ఇలా చెప్పాడు, అందుకే కార్ తీసుకువెళ్ళి సీజ్ చేశారు అని చెప్పేసి అంటూ ఉంటే, సంజునా అని అంటుంటే మీకు అతను తెలుసా? అతను ఎందుకు తెలియదండి, మా ఆడబిడ్డ వాళ్ళ భర్తే, ఆయనకి మేమంటే ఎప్పుడూ ఇష్టం ఉండదు, ఎప్పుడు మమ్మల్ని కష్టాలు పెట్టాలని చూస్తూ ఉంటారు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. అవునమ్మా సరే ఈసారి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటుంటే, సరే పిన్ని వెళ్ళొస్తాను అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటే, ఉండమ్మా అని చెప్పేసి డబ్బులు తీసుకువచ్చి మీనాకైతే ఇస్తుంది. మీనా అయితే ఇక ఇంటికి వెళ్ళబోతూ ఉంటుంది. మౌనిక అయితే అదే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బాలు వీడియో కాస్త చూసి మన్నయ్య మంచివాడని అందరికీ తెలిసింది, అయినా ఎవరూ ఏది చెప్పకుండానే కారు తీసుకువెళ్ళడం అంటే ఏదో ఆశ్చర్యంగా ఉంది, ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏ రోజైతే సంజయ్ కమిషనర్తో మాట్లాడతాడో ఆ రోజు విని వినబడినట్టుగా అయితే మౌనిక వింటుంది. అప్పుడు అది గుర్తొచ్చి, అవును నిజమే కదా, అంటే ఆయన మాట్లాడింది కమిషనర్ గారితోనమాట, అంటే దీంట్లో ఈయన ప్రమేయం ఉంది, అందుకే కార్ తీసుకువెళ్ళిపోయారు అని చెప్పేసి ఈ వీడియో కాస్త ఆయనకు చూపించాలి అని చెప్పేసి సంజయ్ కూర్చుని ఉంటాడు. ఆ వీడియోని కాస్త చూపిస్తుంది. సంజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవడో మా అన్నయ్య అంటే గిట్టనివాడు ఆ రౌడీ వెధవ ఈ వీడియో తీసి పబ్లిష్ చేశాడు. ఇంకొక ఎదవేమో కమిషనర్కి ఫోన్ చేసి మా అన్నయ్య కార్ని సీజ్ చేయాలని చూశాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అర్థమైపోయిందా నేనే అలా చేశానని అని చెప్పేసి సంజయ్ అంటే, ఎందుకండి మేమంటే మీకు అంత కక్ష, ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నారు, మీరేం సాధించారు మమ్మల్ని బాధ పెట్టి, మా ఏడుపు చూస్తుంటే మీకెందుకంత ఆనందం కలుగుతుంది అని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్య చెప్తావా, మీ అన్నయ్య ఏమైనా పోటుగాడా, నన్ను ఏమైనా చంపేస్తాడా నరికేస్తాడా అని చెప్పేసి అంటూ ఉంటే, నేను ఒక్క మాట చెప్తే మా అన్నయ్య ఈజీగా వచ్చి మిమ్మల్ని చంపలు వాయించి వెళ్తాడు తెలుసు కదా, మా అన్నయ్య చేతిలో దెబ్బలు ఎలాగుంటాయో అని చెప్పేసి మౌనిక అంటూ ఉంటే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి మౌనిక మీద చెయ్యెత్తుతాడు. ఇంతలో అక్కడికి మీనా అయితే వచ్చి సంజయ్ ఎత్తిన చెయ్యిని కాస్త మీనా పట్టుకుని వెంటనే విసిరి కొడుతుంది. అప్పుడే ఏంటే నన్నే కొడతావా అని చెప్పేసి అంటూ ఉంటే, కొట్టడమా తల పగల కొడతాను అని చెప్పేసి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ కాస్త తీస్తుంది. ఏంటి మా ఆయన గురించి ఏదో పిచ్చి పిచ్చిగా కంప్లైంట్ ఇచ్చావంట కదా, అయినా ఎందుకు ఏదో ఆడబిడ్డ భర్తవని ఊరుకుంటున్నాము, ఒక విషయం మా ఆయనకు చెప్పానంటే అప్పుడు నీ బతికేమవుతుందో గుర్తించుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇది వాళ్ళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.